హలో అండి, ఈరోజు సరికొత్త రెసిపీ చూపించబోతున్నాను మీకు. స్వీట్ షాప్ స్టైల్లో పాలకోవా అండి, అది కూడా పాల పౌడర్తో. చాలా ఈజీ అండి. ఒక్క పది నిమిషాలు మనం దీనికి సమయం కేటాయించామంటే కనుక మనకి ఈ పాలకోవా అనేది రెడీ అయిపోతుంది. చాలా సాఫ్ట్గా, చాలా మెత్తగా, చాలా బాగుంటాయండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. హాఫ్ కప్ పాలు, ఇలా ఒక హాఫ్ కప్ పాలు తీసుకోవాలి. ఏ కప్తో అయితే పాలు తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్ పంచదార, అదే కప్పుతో రెండు కప్పుల పాల పౌడర్ తీసుకోవాలి. ముందుగా బాండీ పెట్టుకుని ఒక పెద్ద గరిటెడు నెయ్యి వేసుకుని అందులో ఈ పాలు పోసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాల పౌడర్ని ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా ఈ పాలల్లోకి ఈ పాల పౌడర్ మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇది కొంచెం దగ్గరగా వస్తుంది ఇప్పుడు. ఇలా వచ్చిన తర్వాత ఈ పంచదార కూడా ఇందులో వేసేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా ఉండలు లేకుండా కలుపుకుంటూనే ఉండాలి. కంటిన్యూస్గా ఒక పది నిమిషాలు కలపాలి. ఉండలు అనేది మాత్రం అసలు కొంచెం కూడా ఉండకూడదు. చూసారా, కొంచెం దగ్గరగా రావాలి. ఇది కొంచెం దగ్గరగా వచ్చిన తర్వాత ఇలా బాండీకి అంటుకోకుండా ఉన్నట్లయితే కనుక మనకి కోవా రెడీ అయిపోయినట్టే. ఇలా కలుపుతూ ఉంటే బాండీకి అసలు అంటుకోకూడదు. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత ఈ కోవా చేతికి కొంచెం నెయ్యి రాసుకుని కోవా బిళ్ళల్లా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీని మీద ఒక్క జీడిపప్పు పెట్టుకుంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే పాలకోవా రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు ఈ పాలకోవాని.
ఇలా నోట్లో వేసుకున్నామంటే అలా కరిగిపోద్దండి ఈ పాలకోవా. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.